శారద ఉదయాన్నే పూజ గదిలో పూజ చేసుకుంటూ ఉంటే ఇకప్పుడు భూమి శారద దగ్గరికి వచ్చి పెళ్లి రోజు శుభాకాంక్షలు ఆంటీ అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో శారద thanks అని చెబుతూ ఉంటే అప్పుడే కృష్ణప్రసాద్ పెళ్లి రోజు శుభాకాంక్షలు అంటూ శారదకి మెసేజ్ చేస్తాడు. ఇక మెసేజ్ రావడంతో శారద ఆ మెసేజ్ చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఆంటీ, అంకుల్ మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పారని చెప్పి భూమి అంటూ ఉంటుంది. గట్టిగా అరవకమ్మ, వాడు వినేస్తాడు అని చెప్పి శారద కంగారు పడిపోతూ ఉంటే ఆ తల దిక్కకేమైనా తెలుస్తుందా ఏంటి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. శారద ఫోన్ భూమి చేతుల్లో ఉంటుంది. ఇక అప్పుడే శారద లోపలికి వెళ్ళిపోగానే గగన్ మెట్లు దిగుతూ కిందకి వస్తాడు. ఎవరు విషెస్ చెప్పారంటున్నావు అని చెప్పి ఆ ఫోన్ ఒకసారి ఇలా ఇవ్వు అని చెప్పి భూమిని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి నేను ఇవ్వను అని చెప్పి ఆ ఫోన్ని తన వెనక్కి పెట్టేసుకుంటుంది. ఇక అప్పుడు గగన్ భూమి మీదకు వస్తూ ఇక అలా ఆ ఫోన్ గగన్ బలవంతంగా తీసుకోబోతూ సోఫా మీద పడిపోయిన భూమి మీద పడిపోయి ఆ ఫోన్ని లాక్కుంటూ ఉంటే భూమి గగన్ వైపు చూస్తూ ఉండిపోతుంది. మరి భూమికి గగన్ మీద ప్రేమ మొదలవబోతుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.